సమాజంలో మనుషులు మనం అనుకుంటున్నట్టుగా ఏ పరిస్థితి బాగోలేదు. లోకమంతా ఎలాగుందని చెప్తున్నాడు తెలుసా దేవుడు? చెడిపోయి ఉన్నది అని చెబుతున్నాడండి. లోకం చెడిపోయి ఉన్నదని అంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనుషులు మనుషులా బ్రతకడం లేదు, మనుషులు మానవత్వంతో బ్రతకడం లేదు, మనుషులు మృగాలుగా బ్రతుకుతున్నారు. పొరుగు దేశాలకి మన దేశం ఎలా కనిపిస్తుంది తెలుసండి? భారతదేశం అంటే గొప్పగా కనిపిస్తుంది తెలుసా? పొరుగు దేశాలకు మన దేశం అనేటప్పటికీ సంస్కృతి సాంప్రదాయాలు కలిగినటువంటి ఒక మంచి దేశంగా మన దేశం కనిపిస్తుంది. కానీ ఆ మంచి దేశం అని నమ్మొచ్చినటువంటి ఇతర దేశాల్లో నడిచినటువంటి ఒక జంట వచ్చిందండి, భార్య భర్తలు బైక్ రైడ్ చేసుకుంటూను. ఆ బైక్ రైడ్ చేసుకుంటూ ప్రపంచ రికార్డు సంపాదిందాం అనుకుని అన్ని దేశాలు తిరిగి తిరిగి భారతదేశానికి వచ్చే సమయానికి చాలా సంతోషపడ్డారండి. అన్ని దేశాలు తిరిగి వచ్చాం కానీ అన్ని దేశాల కన్నా ఈ దేశం చాలా భిన్నమైంది, ఎలాంటి వారినైనా ప్రేమతో ఆహ్వానించే దేశం ఇది అనుకుని వీడియో తీసుకుని సోషల్ మీడియాలో పెట్టి అందరికీ తెలియజేశారండి. భారతదేశంలోనికి అడుగు పెట్టారు వాళ్ళిద్దరూను. చాలా మంది ఇంటర్వ్యూలు చేశారు. భారతదేశంలో కొన్ని కొన్ని ప్రాంతాలు తిరుగుతున్నారు కదా మీరు, భారతదేశం గురించి మీరు ఏం చెప్పగలరంటే, భారతదేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా సహోదరులా చూస్తారండి మమ్మల్ని. వాళ్ళకి చాలా ప్రేమ అనురాగాలు, వాళ్ళకి ఆతిథ్యం ఇవ్వడం అంటే చాలా ఇష్టం. పొరుగు వాడిని చాలా బాగా చూస్తారు వాళ్ళు. పక్క దేశాలకి మంచి పేరున్నది భారతదేశం అంటే అని వాళ్ళు సోషల్ మీడియాలో వీడియోలు తీసి పెడితే ఆ వీడియోని బట్టి ప్రతి ఒక్కరూ మేరా భారత్ మహాన్ అనుకుని ప్రతి ఒక్కరు పెద్ద పెద్ద నినాదాలు తెలియజేశారు. ఇప్పుడు ఇంత గొప్పగా తయారు చేసి ఇంత గొప్ప గొప్పగా మాట్లాడారు. ఇప్పుడు ఆ జంట అలా తిరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఒక రాష్ట్రానికి వెళ్ళారండి. ఆ రాష్ట్రానికి వెళుతున్నప్పుడు జరిగింది ఏంటో తెలుసా? ఆ భార్య భర్తలు ఇద్దరినీ కొంతమంది దుండగులు పట్టుకున్నారట. కొంతమంది భర్తని కొట్టారట. భార్య మీద ఇంచుమించు 9 మందో 8 మందో నుండి పైశాచికంగా ఆమెని పాడు చేసి పాడు చేసి తుప్పల్లోకి విసిరేసి వచ్చారంటండి. ఎక్కడ జరిగింది అనుకున్నారు ఇది? మన భారతదేశంలో. వాళ్ళు ఏమని వచ్చారో తెలుసా? నమ్మొచ్చారు వాళ్ళు. మనుషులు మంచోళ్ళు అనుకున్నారు, పైకి కనబడుతుందంతా మంచి అనుకున్నారు, వాళ్ళు మాట్లాడుతున్న మాటలు మంచి అనుకున్నారు, అందరూ ఇలాగే బాగా మాట్లాడతారేమనుకున్నారు. ఆ రోజు వాళ్ళు ఆగుతున్నప్పుడు వాళ్ళ పరిస్థితిని బట్టి ఏ రూట్కి వెళ్తే బాగుంటుంది అనుకుని కొన్ని కొన్ని విషయాలు అడుగుతున్నప్పుడు వాళ్ళు మంచోళ్ళే అనుకుని అన్ని అడిగారు. వాళ్ళతో పాటు ఫోటోలు దిగారు, అన్నీ చేశారు. కానీ వీళ్ళు నమ్మారు, వీళ్ళు మంచోళ్ళు కదా అనుకుని. కానీ మృగాలుగా ఉన్నారనే విషయం వాళ్ళకి తెలియదు. ఆ మృగాలు ఏం చేయాలో తెలుసా? ఎంటదోలు ఎంటదోలు పట్టుకుని తన భర్తని కొట్టి పక్కన పెట్టేసి తన భర్త రెండు చేతులు పట్టుకుని తన భార్యను అలా పాడు చేస్తుంటే చూసి ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఏడుస్తూ కూర్చుని పోడండి. చాలా దారుణంగా భారతదేశంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ ఇది మన దేశ పరిస్థితి అనుకుని తిడతా ఉంటుంటే ఆమె ఏడుస్తూ వచ్చిందండి. నిజంగాను నేను ఏడవడానికి ఎంత కుములుపోవడానికి గల కారణం ఏంటో తెలుసా?
ఇంత మృగాలుగా బ్రతుకుతున్నటువంటి ఈ దేశంలో ఆడవారిని దేవతగా తల్లిగా చూస్తారు. అది నాకు బాగా ఇష్టం భారతదేశం గురించి. కానీ ఆ తల్లిని పాడు చేసే నికృష్టులు ఈ దేశంలో ఉన్నారని నేను అనుకోలేదని చెప్పిందంటే. నేను ఎందుకు చెబుతున్నానో తెలుసా? ఎవరి జీవితాల్లో అయితే వాక్యం లేదో వాళ్ళ మనుషులుగా ఉండరు, వాళ్ళ మృగాలుగా మారిపోతారు. అందుకనే చూడండి, మన పరిస్థితుల్లో మనం ఉంటున్నటువంటి విధానాలు ఏమైనా ఉంటుంటే దేన్ని మనం సహించం. మన కుటుంబం బాగుండాలి, మనమే బాగుండాలి, ఎవరూ బాగోకూడదు. ఎవరన్నా బాగున్నారని అడిగితే ఆ బాగున్న వాడి విషయంలో మనం సహించే పరిస్థితే మన దగ్గర ఉండదు. అదేంటండి మేమందరం నిస్వార్థంగా ఉంటామండి అని మీరు అనొచ్చు. పక్కన ఇంటి కోడి మీ ఇంటికి వచ్చి మేస్తుంది అనుకోండి, ఏం చేస్తారు చెప్పండి మీరు? ఒక రాయి తీసి కొట్టేస్తారు మీరు. మన కోడి అన్నీ తిరిగేచ్చు, అవతల కోడి మన ఇంటికి. స్వార్థం మనకి. కోడినే రానివ్వం మనం, కాకిని ఊరుకుంటాం పెట్టండి మనం, కాకినే వాళ్ళనివ్వం మనం. ఎలాంటి పరిస్థితుల్లో బ్రతుకుతున్నాం చూడండి మనం, ఎంత దుర్మార్గంగా. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో బ్రతుకుతున్నాం కనుక ఇలాంటి జీవితం అనేది ఎందుకు ఇలా వస్తుంది అని అడిగితే దేవుడు ఏమని చెప్తున్నాడో తెలుసా? లోకమంతా పాడైపోవడానికి గల కారణం నా మాటలు వాడి గుండెల్లో లేవు. నా మాట ఎక్కడ రాజ్యం ఏలుతుందో అక్కడ నీతి న్యాయాలనేవి రాజ్యం ఏలుతాయి. నా మాటలు ఎక్కడైతే లేవో అక్కడ దుష్టత్వం దుర్మార్గం మార్గం అనేది రాజ్యం ఏలుతుంది. ఎవడి గుండెల్లో వాక్యం ఉందో చెప్పండి.